Praise lord. అందరికీ క్రీస్తు నామమున వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేయుచున్నాను. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఏప్రిల్ నెల పదమూడవ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా ద్వితీయోపదేశ కాండము మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది. మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయును. అవును, ఇశ్రాయేలీయులు తమ సొంత బలముతో ఓడించలేని శక్తివంతములైన శత్రువులను ఎదుర్కొన్నారు, ఓడిపోయారు. ఓటమి వలన కలిగే భయంకరమైన పరిస్థితులకు భయపడిపోయారు. దేవుని వలన మాత్రమే వారు విజయాన్ని పొందగలిగేవారు. దేవుని సహాయము లేకపోతే వారు శత్రువులపై యుద్ధము చేయలేరు. ఎందుకంటే శత్రువుల చేతిలో నుండి విడిపించగల శక్తిమంతుడు మన దేవుడు. మనము ఏ కార్యము మొదలుపెట్టినా ఆయన సహాయము వెంటనే మనకు జయము. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము మన జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన రాత్రికాల సమయం నుండి ఈ ఉదయకాల సమయంలో నూతనమైన దిమ దినాన్ని మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేర్చిన పనులన్నింటిలో మాకు తోడుగా ఉండండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి నూతన దయాకిరీటంనిచ్చి మీరు అండగా ఉన్నారని, మీరు మాకు తోడుగా ఉన్నారని తెలుసుకుని అలాగా బ్రతికేలాగా మాకు తెలియచేయండి. అలాగే ఈరోజు వివాహం చేసుకుంటున్న వారు కానీ, వివాహం రోజును చేసుకుంటున్న వారు కానీ ఆరోగ్యమును, నూతనమైన జీవితం నుంచి వారు ఫలించి అభివృద్ధి పొంది ఆ బిడ్డలను మీ బిడ్డలుగా తయారు చేయడానికి, నడిపించడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. ఈరోజు నూతన గృహం కట్టుకోవాలని ఆశపడుచున్న వారికి నూతన గృహమును ఇవ్వండి. నూతన గృహంలోకి ఈ రోజున వెళుచున్న బిడ్డలందరికీ మీ ఆత్మ కంచును వేసి పరిశుద్ధాత్మను వారి కుటుంబంలో ఉంచి వారు అనేక మందిగా వెళ్ళుచున్న ఆ ఇంట్లోకి వారందరూ మారి మారు మనస్సు పొంది ఆనందంతో సంతోషంతో ప్రతిదినము కుటుంబ ప్రార్థనలో మిమ్మల్ని ప్రార్థించడానికి, మిమ్మల్ని స్మరించడానికి వారికి జ్ఞానం ఇవ్వండి. అలాగే ఎంతోమంది అనారోగ్యంతో బాధపడుచున్న తండ్రి, వారిని స్వస్థపరచండి, ఆరోగ్యపరచండి.
అనేక ప్రాంతాలకు వారి వారి ఉద్యోగాల నిమిత్తము వలస వెలుచున్నారు తండ్రి. వారికి ఆరోగ్యమును తోడుగా ఉండండి నాయన. వారి బిడ్డలను, వారి కుటుంబాన్ని, వారి భార్య బిడ్డలను విడిచి వెళుచున్నారు ఎంతో దూర ప్రాంతాలకు. నాయన వారికి తోడై ఉండండి నాయన. వారు చేసిన పనులన్నింటిలో, వారి ఉద్యోగాలలో వారికి తోడుగా ఉండండి. వారు చేసిన డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కానీ, ఇంట్లో పనిచేస్తున్నప్పుడు కానీ, ఆఫీసులో పనిచేస్తున్నా కానీ, కూలి పని చేస్తున్న వారు కానీ, అలాగే వ్యవసాయం చేస్తున్న బిడ్డలు కానీ, వారికి ప్రతి పనిని, వారు చేసిన పనిని దీవించండి, ఫలింపచేయండి నాయన. ఆ జీతమును దీవించి వారికి ఆరోగ్యం ఇస్తాను తండ్రి. మిమ్మల్ని తిరిగి ఎరగని ఎరగని బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ తోడుగా ఉండండి నాయన. యజమానులతో సమాధానం లేక బాధపడుచున్నారు, ఆహారం లేక, విశ్రాంతి లేక బాధపడుచున్నారు. సహాయం చేయండి. వారి యజమానుల మనసును మార్చండి నాయన. నీచితమైతే మీ రాజ్యము చేరే వరకు మీ బిడ్డలుగా బ్రతికే భాగ్యాన్ని మాకందరికీ అనుగ్రహిస్తారని త్వరలో రానైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున మరొకసారి వందనములు తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్.